హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదేంటి చూసారా, చికెన్. కళాయి పెట్టి ఆయిల్ పోసి అందులో ఉల్లిపాయలు వేసి బాగా మగ్గనిచ్చి అప్పుడు చికెన్ వేసి చికెన్ నీరంతా మగ్గేలాగా మగ్గనివ్వాలి. మగ్గాక లైట్గా అందులో సాల్ట్, పసుపు ఒకటే వేయాలి, ఏమి వేయకూడదు. పసుపు వేసి మగ్గనివ్వాలి. ఇలా నీరంతా ఇంకిపోయేలా శుభ్రంగా మగ్గాక, అంటే టైం ఎక్కువ పడుతుందని షార్ట్కట్లో ఇలా తీసాను వీడియో. ఇలా మగ్గాలి. ఇలా మగ్గాక అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచేస్తున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇంకే ఏంటి కూర అంటే చికెన్ తినకూడదు, చికెన్ తినకూడదు అంటున్నారు కదా. చికెన్ ఒక్కటి తినకూడదు అనారోగ్యం అంటున్నారు కాబట్టి, ఎందువల్ల అంటే చికెన్కి కోళ్ళు పెరగడానికి ఇంజక్షన్ చేసేస్తున్నారు, దానివల్ల తినకూడదు అంటున్నారు. అందుకని నోరు ఆగదు కదా, మనసు ఆగదు కదా. అందుకని నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే చికెన్లోకి ఆరోగ్యంగా ఉండడానికి ములగాకు కొద్దిగా చింతకూర ఉంటే రెండు కలిపి ఆకైతే వేస్తున్నాను. చికెను ములగాకు చింతకూర ఎంతకే కూర అది. కొద్దిగా వేగింది కదా, బాగా ఏగనిచ్చే ఇప్పుడు ఉప్పు, కళ్ళుప్పు. కళ్ళుప్పు వేసుకొని అందులోనే కారం. నాకు కొంచెం నోరు కారంగా కావాలని కొద్ది కారం వేస్తాను. మీరు కారం తక్కువ తింటే తక్కువ వేసుకోండి. కొంచెం గరం మసాలా, దాంతోపాటు కొద్దిగా ఆకు ఉంచుతున్నాను పక్కన, కొంచెం ఆకు ఇందులో వేస్తున్నాను. ఇలాగా ఏం చెప్పాను, ఆయిల్ పోసుకొని కడాయిలో ఆనియన్స్ బాగా వేపి నెక్స్ట్ చికెన్ వేసి బాగా నీళ్ళు, చికెన్లో కొంచెం పసుపు వేసి బాగా నీళ్ళు ఇంకేలాగా ఏగనివ్వాలి. ఏగనిచ్చి దానికి అందులోనే ఉడికిపోద్ది బాగా చికెన్ మనకి.
బాగా వేగిపోయాక అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా పౌడరు అన్నీ వేసి ఈ ఆకు వేసాను. ఇప్పుడు ఇందులో అయితే నీళ్ళు అయితే నేను బాగా మగ్గింది కాబట్టి నీళ్ళు ఎక్కువైతే పోయిను, ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోస్తాను. ఎందుకంటే ఆల్రెడీ మనకి చాలాసేపు ఒక 20 నిమిషాలు బాగా మగ్గితేనే సిమ్లో టేస్ట్ ఉంటుంది అది. ఇది ఎందుకంటే ఈ ఆకుకూరలో పచ్చి ఉంటుంది కాబట్టి మనకి పచ్చి అనేది కొంచెం బాగా మగ్గాలని అందరికీ సింపుల్గా అర్థం అవ్వాలని అలా నేను షార్ట్ కట్లో గబగబా చూపిస్తున్నాను. అది అరగంట సేపు సిమ్లో పెట్టి వేయించి ఇవన్నీ చూసేటప్పటికి కొంతమందికి కన్ఫ్యూజ్ అయిపోతారు. ఎంత సెల్లో 10 సార్లు వేసి చూసినా సరే కన్ఫ్యూజ్ అయితే అవుతారు. అందుకని అలా కాకుండా నేను ఇలా ఓపికగా సిమ్లో పెట్టి వేయించుకొని వండుకోవాలి కూరలు అయితే. ములగాకు చింతకూర చికెను. అబ్బా ఘాటు భలే ఉంది, స్మెల్ బాగుంది. స్మెల్తోనే సగం కడుపు నింపేసుకోవచ్చు అనుకోండి. అమ్మా ఏంటిది మరి ఇలా వేసి ఇంకా నీళ్ళైతే పోయిను. అలా ఒక 5 నిమిషాలు అలా మగ్గనిచ్చి వేడి వేడి చికెన్ని ఆస్వాదించు తినటమే. ఎక్కువ అయితే ఉడకకూడదు ఆకుకూర వేసాక, కొంచెం మగ్గి మగ్గినట్టు మగ్గితేనే అందులో విటమిన్స్ అన్నీ అందులో ఉంటాయి. ములగాకు ఒకటి కదండి, బేగా విటమిన్స్ గాలిలో కలిసిపోతాయి. కలవకుండా కొంచెం తక్కువలోనే కుక్ చేసుకొని ఆస్వాదించడమే. అయిపోయిందండి గుమగుమలాడే చికెను ములగాకు చింతకూర కర్రీ రెడీ. రండి భోంచేసేద్దాం ఇంటికి.